మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV Siddipet. రాష్ట్ర వ్యాప్తంగా అమలవుతున్న గృహజ్యోతి పథకం గురించి అందరికీ తెలిసిందే. అయితే తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండి 200 యూనిట్ల విద్యుత్ ని ఖర్చు చేస్తున్న వాళ్ళందరూ కూడా ఈ పథకానికి అర్హులే. అయినప్పటికీ కూడా ఇంతకు ముందు ఏ విధంగా బిల్లు కట్టామో ఇప్పుడు కూడా అదే విధంగా బిల్లు కడుతున్నాము అనే వాళ్ళకి ఇప్పుడు ఒక శుభవార్త. ఒకవేళ మీరు నమోదు చేసుకునే విషయంలో ఏవైనా తప్పులు దొరికితే గనక వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకునే అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది. మరి అందుకు సంబంధించి పూర్తి వివరాలని అడిగి తెలుసుకుందాం. కాంగ్రెస్ నాయకులు మనతో పాటు ఉన్నారు. నమస్తే అండి.
అమ్మ నమస్తే అమ్మా.
ఇప్పుడు ఎడిట్ ఆప్షన్ ఇచ్చారు కదా, అది ఏ విధంగా అమలవుతుంది?
ఇప్పుడు ఎడిట్ ఆప్షన్ నిన్ననే ఇచ్చారు మా ప్రభుత్వము. ఈ ప్రభుత్వంలో 200 యూనిట్లు ఎవరెవరు తప్పుడు చేసిన ఉన్నాయి అవి పక్కన పెట్టారు కొన్ని. కానీ అలాంటి అవకాశాన్ని మళ్ళీ పెంచేందుకు మా ప్రభుత్వం ముందుకొచ్చి మళ్ళీ ఇలాంటి అవకాశాన్ని వినియోగించుకోవాలని నేను ప్రజలను కోరుకుంటున్నాను. ఏదైనా తప్పు ఏదైనా ఉంటే కూడా మున్సిపల్లో కూడా మేము చెప్పినాము, హెల్ప్ డెస్క్ పెట్టినాము, దానికి సంబంధించిన అప్పుడప్పుడే నింపి కూడా పెట్టుకున్నాం. కానీ కొందరు అప్లై చేయలేకపోయినారు. అప్పుడు కొందరు అప్లై చేసినా తప్పుడు అప్లై చేసిన వాళ్ళు ఉన్నారు, కొందరు అప్లై కూడా చేయలే. అలాంటి వాళ్ళకి ఇది మంచి శుభవార్త, ఇది మాకు మా ప్రభుత్వం నేర్పింది. అందుకే శుభవార్త. ఇలాంటివి మంచి అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను.
అయితే కొంతమందికి ఎక్కడికి వెళ్ళాలి అంటే చదువుకున్న వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళు ఉంటారు కదా, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి అనే విషయం కూడా కొందరికి అవగాహన ఉండదు. మరి ఇందుకు సంబంధించి ఎక్కడ కలవాలి, ఎవరిని సంప్రదించాలి?
మేమైతే మా కాంగ్రెస్ పోటీ చేసిన అభ్యర్థులందరూ వార్డులలో వాళ్ళకి ఇచ్చినా, లేకుంటే మున్సిపల్లో ఒక హెల్ప్ డెస్క్ పెట్టినాం వాళ్ళకి ఇచ్చినా సరే, వాళ్ళకు ఏదైనా పని ఉండి బయటికి వెళ్ళినా కానీ మేమున్నాం, మా ఆఫీస్కి వచ్చినా లేకుంటే మా వార్డులలో కౌంటర్లు పెడుతున్నాము, ఆ కౌంటర్లలో ఇచ్చినా మాకు మేము వాళ్ళకి అప్లై చేసి ఇస్తాం.
సో ఇక్కడ మరొక నాయకులు ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకుందాం. ఏ విధంగా మీరు ప్రజలకి అందుబాటులో ఉంటున్నారు?
ఇప్పుడు సిద్దిపేటలో వచ్చేసి మనకు 200 యూనిట్ల మీద దాదాపు పేదలకు చాలా లాభం జరిగినది. మరొకటి వచ్చేసి ఇప్పుడు దాదాపు మంది అనేది తప్పులు చేసుకొని వినియోగించుకోలేకపోయారు. దానికి సంబంధించి సిద్దిపేటలో మున్సిపల్ అయినా వార్డులు అయినా వాళ్ళ ఇన్ఛార్జ్లు ఉన్నారు. మళ్ళీ మన క్యాంప్ ఆఫీస్ ఉన్నది, మన కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ఉన్నది. దీనికి సంబంధించి వీళ్ళకు అన్ని చోట్ల వీళ్ళకు ఏ విధంగా అంటే ఆ విధంగా సాయం చేయడానికి మా కార్యకర్తలు కూడా ఉన్నారు, మా వార్డు ఇన్ఛార్జ్లు కూడా ఉన్నారు, మున్సిపల్ అధికారులు కూడా చాలా మంచిగా పనిచేస్తున్నారు. ఖచ్చితంగా ఇది అనేది వాళ్ళకు చాలా లాభం జరిగే ఒక ఆప్షన్ ఇది వీళ్ళకు ఖచ్చితంగా. ఇప్పుడు మనకు వచ్చేసి ఇప్పుడు చూస్తున్నారు మీరు, దాదాపు మంది మాకు కరెంట్ అనేది 200 యూనిట్ ఫ్రీ కాలే, ఫ్రీ కాలే, ఫ్రీ కాలే అని చాలా చెప్తున్నారు. అయితే అది వాళ్ళ అంటే కొన్ని తప్పులు వాళ్ళవి. ఎడిట్ ఆప్షన్ అనేది ఇప్పుడు నిన్న అమలైంది, దానికి ఇప్పుడు వినియోగించుకుంటారు, ఖచ్చితంగా వినియోగించుకుంటారు. వాళ్ళకి ఏమైనా పని ఉన్నా ఏదున్నా సరే వాళ్ళు మాకు వీలైతే లేదన్నా కానీ ఖచ్చితంగా కాంగ్రెస్ నాయకులైనా కార్యకర్తలకు అందజేసినా వాళ్ళు అప్లై చేసి వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళకు ఉపయోగించుకునేది మేము చేస్తామని చెప్తున్నాం.
మరొక నాయకులు కూడా ఉన్నారు, వారితో కూడా మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
ఈ పథకం గురించి ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు? మళ్ళీ కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు ఏ విధంగా అప్లై చేసుకోవాలి?
కొత్తగా వచ్చిన గవర్నమెంట్, రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ 200 యూనిట్లు వరకు ఉచిత విద్యుత్ పేదలకు అందిస్తుంది. ఈ విద్యుత్ వినియోగించుకునే రూరల్ మండలాలలో ఉన్న గ్రామాలలో ఉన్న పేద ప్రజలు ఎంపీడీఓ ఆఫీసు మరియు మండల ఆఫీసులలో కూడా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ గవర్నమెంట్ ఇప్పటి వరకు పేదలకు, మధ్యతరగతి కుటుంబ సభ్యులకు విద్యుత్పై ఆర్థిక భారం పడకుండా ప్రభుత్వం నిర్వహిస్తుంది. అందుకు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మరొక నాయకులు కూడా ఇక్కడ ఉన్నారు, వారితో కూడా మాట్లాడదాం. నమస్తే అండి.
ये 200 यूनिट जो करंट जो था ना, उसको भरपूर अपने जो भी है अवाम सही भरपूर इसका इस्तेमाल नहीं कर सके। और बहुत लोग ऐसे है कि केवाईसी होंदे या आधार कार्ड होंदे या रेशन कार्ड होंदे, ऐसे सही सबमिट नहीं करके उन लोगों परेशानी में है आज। ऐसे परेशानियों को हम लोग हर भरपूर ताउन करने के लिए राज़ी है। आप लोग कभी भी आ सकते हैं, वार्ड ऑफिस में भी हम लोग कमेटियाँ डालने वाले हैं। उन लोगों को हम लोग भी म्यूनसिपल से भी बात करके और वो 200 यूनिट जिसको जिसको जो नहीं आ रहा उन लोगों को हम लोग भरपूर ताउन करने के लिए राज़ी है। आप लोग आकर इसका भरपूर मौका का इस्तेमाल कर लिए।
చూసారు కదా, 200 యూనిట్లకు కావాల్సిన అర్హత ఎవరికైతే ఉందో, తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్నా కూడా 200 యూనిట్లు మాత్రమే ఖర్చు చేస్తున్నాం, అయినప్పటికీ మేము ఉచిత బిల్లును అనేది పొందలేకపోతున్నాము అనే వాళ్ళు అసలు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎడిట్ ఆప్షన్ ని కూడా ప్రభుత్వం మనకు ఇచ్చింది. ప్రజలందరూ కూడా ఈ ఎడిట్ ఆప్షన్ ని సద్వినియోగం చేసుకోవాలి. అందుకు సంబంధించి మీరు మున్సిపల్ ఆఫీసుల్లో కలవచ్చు. ఒకవేళ అక్కడికి వెళ్ళే పరిస్థితి లేకపోయినా కూడా కాంగ్రెస్ నాయకులు కూడా మేము ప్రజలకు అందుబాటులోనే ఉంటున్నాము, మాకు నేరుగా చెప్పినా సరే, లేదా మా క్యాంప్ ఆఫీస్కి వచ్చి మమ్మల్ని కలిసినా సరే మేము ఎడిట్ ఆప్షన్ ని మీరు పొందేలాగా చేస్తాము అనేటువంటిది కూడా ఇప్పటిదాకా వివరించారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. ఒకవేళ మీరు దరఖాస్తుల్లో ఏవైనా తప్పులు దొర్లినా వాళ్ళు ఎడిట్ చేసుకోవచ్చు. ఇంతకు ముందు ఈ పథకానికి ఎవరైతే నమోదు చేసుకోలేదో కొత్తగా ఇప్పుడు మళ్ళీ కూడా నమోదు చేసుకునే అవకాశాన్ని కూడా ప్రభుత్వం కల్పించింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ పథకానికి అర్హులై ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. Gruha Jyothi పథకాన్ని సద్వినియోగం చేసుకోండి. కెమెరామెన్ రమేష్ తో సంధ్య, సుమన్ టీవీ, సిద్దిపేట.